Nellore జిల్లా కలువాయి మండల కేంద్రంలో ప్రభుత్వం ద్వారా మహిళలకు ఏర్పాటు చేసి ఉన్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని జిల్లా BC welfare ED doctor A Nirmaladevi పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కేంద్రం నందు 2 బ్యాచ్లకు 136 మందికి గాను 63 మంది 75% పైగా హాజరు కలిగి ఉన్నారు. నేటితో వారికి ముగింపు సందర్భంగా వారికి ఏమైనా అనుమానాలున్నాయా లేదా ఇక్కడ వారికి ఎలా నేర్పారు అనే దానిపై అడగడం జరిగిందని తెలిపారు. వీరికి త్వరలోనే ప్రభుత్వం ద్వారా పరీక్ష నిర్వహించి వారికి సర్టిఫికేట్లు మరియు కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే కొత్త బ్యాచ్లు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శైలజ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చల్లా రఘురామరెడ్డి, సొసైటీ చైర్మన్ జగదల్ నాయుడు, కలువాయి నీటి సంఘం అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు దండు పెంచలయ్య, కాంట్రాక్టర్ వెంకటేశ్వర నాయుడు, మహిళలు పాల్గొన్నారు.
కూడా మీరు ఎవరైనా మీ ఊర్లలో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళంటే మళ్ళీ కూడా ఇక్కడ ఒక కోర్సు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది ఇవాళ బేసిక్ టైలరింగ్ యాక్టివిటీకి సంబంధించి కలువాయి మండలంలో క్లోజింగ్ సెరమనీ చేసుకోవడం కోసం వచ్చినామండి. వీటిలో భాగంగా మనకు 90 మ్యాండేస్ అంటే 90 రోజుల శిక్షణా కార్యక్రమం జరిగింది. ఇందులో 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళకు రేపు ఒక చిన్న ఎగ్జామ్ లాంటిది కండక్ట్ చేసి తర్వాత వాళ్ళకు ఒక మెషిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మనకు 100 రోజులు అంటే యాక్చువల్గా అందరికీ ఒక చిన్న డౌట్ ఉంది, మాకు 90 డేస్ అని చెప్పారు అంటే 90 రోజులకు లెక్కేసుకున్నారు. కానీ మధ్యలో హాలిడేస్ అన్నీ పోతాయి కాబట్టి అవన్నీ పోయిన తర్వాత మనం క్లియర్గా మనం ఏదైతే అంటే స్కూల్కు కానీ ఆఫీస్కి కానీ ఏవైతే హాలిడేస్ లేకుండా మనము అటెండ్ చేస్తామో అలాంటి 90 క్లియర్ మ్యాండేట్స్ తీసుకొని వాటిలో 75 to 80% attendance ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు రేపు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఒక మెషిన్ కూడా ఇవ్వడము జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ కలువాయి మండలంలో కంప్లీట్ అయింది కాబట్టి వాళ్ళతో మీట్ అయ్యి వాళ్ళకు ఉన్న డౌట్స్ క్లారిఫై చేసి నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్ గురించి కూడా వాళ్ళకు బ్రీఫ్ చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున.